Hi, welcome to A P T V news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించాలి సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు డిమాండ్. కొమురం భీం జిల్లా సిర్పూర్ టి మండలంలోని పారిగాం గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా జై శివాజీ మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి పంతొమ్మిదిన ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, గతంలో తాను అసెంబ్లీ సాక్షిగా ఈ విషయాన్ని లేవనెత్తానని, రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదిని సెలవుదినంగా ప్రకటించి అధికారికంగా జయంతిని నిర్వహించాలని డిమాండ్ చేశారు. మరియు చౌదరి నానాజీ మాజీ సర్పంచ్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభైకు ముందు మనుస్మృతి ప్రకారం శూద్రుడికి పాలించే అర్హత లేదు. పై వర్ణాలకి బానిసగానే బ్రతకాలి. ఇలాంటి మనుధర్మాన్ని ధిక్కరించి అన్ని మతాల వారిని తన మంత్రివర్గంలో చేర్చుకొని లౌకిక రాజ్య స్థాపన చేసిన మహారాజు ఛత్రపతి శివాజీ మహారాజ్. మనుధర్మ శాస్త్రాన్ని ధిక్కరించి చతుర్వర్ణ వ్యవస్థను తలదాన్ని మరాఠా సామ్రాజ్యం స్థాపించిన వీరుడు మన శివాజీ మహారాజ్ అని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుర్కే విశ్వనాథ మాజీ సర్పంచ్, బోర్కుటే మిట్టు, దంద్ర, ఏక్నాథ్, ధోద్రే, గుణాకర్, చన్కాపూరే, భగవాన్, బర్కుడే సాకర్చంద్, చన్కాపూరే, హిరాజీ, ఎలుమూలే, విలాస్, చౌదరి వికాస్ తదితరులు పాల్గొన్నారు.
छत्रपति महाराज के जय भवानी, जय भवानी। राजा छत्रपति शिवाजी महाराज की जय, माता की जय, की राष्ट्रपति।
जय शिवाजी, जय शिवाजी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी। बोलो छत्रपति शिवाजी महाराज की, बोलो छत्रपति शिवाजी महाराज की जय।
छत्रपति संभाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की। नमो पार्वती, हर हर महादेव।